ఓం హరి ఓం. రుద్రకవచము ఫలితం భయ నివారణ శివానుగ్రహము. హరి ఓం. ఓం వినాయక. శాంతం పద్మాసనస్థం శశిధర్మకుడం పంచవక్త్రం త్రినేత్రం శూలం వజ్రం చ ఖడ్గం పరశుమభయదం దక్షభాగే వాంతం నాగం పాసం చ కంఠం ప్రళయుతావాహం సాంకుశం వామభాగే నానాలంకారయుక్తం స్ఫటికమణిభం పార్వతీశం నమామి. దుర్వాస ఉవాచ. ప్రణమ్య శిరసా దేవం స్వయంభుం పరమేశ్వరం ఏకం సర్వగతం దేవం సర్వదేవమయం యువం రుద్రవర్మ ప్రవక్ష్యామి అంగప్రాణస్య రక్షయే అహోరాత్రమయం దేవం రక్షార్థం నిర్మితం పురా. రుద్రమే జాగ్రతః రుద్రమే జాగ్రత్త పాదు పాదు పార్శ్వో హరస్తదా శిరో మే ఈశ్వర పాదు లలాటం నీలలోహిత నేత్ర అస్త్రంబక పాదు ముఖం పాదు మహేశ్వర కర్ణయో పాతు మే శంభునాసికాయం సదాశివ వాగీశా పాతు మే జిమ్ము ఓష్ణో పాతాంబికాపతి శ్రీకంఠः పాదు మే గ్రీవం బాహు చైవ పినాకధృత్ హృదయమే మహాదేవ ఈశ్వరో వ్యాతస్థనాంతరం నాభిం కటిం సవక్షస్స పాదు సర్వ ఉమాపతిः బాహుమధ్యాంతరం చైవ సూక్ష్మరూప సదాశివः సర్వం రక్షతు సర్వేశో గాత్రాణి చ యథాక్రమం వజ్రశక్తిధరశ్చైవ పాశాంకుశధరస్తథా గండశూలధరో నిత్యం రక్షతు త్రిదశేశ్వరः. ప్రస్థానేషు పదే చైవ వృక్షమూలే నదీతటే సంజయాం రాజభవనే విరూపాక్షాస్తు పాతు మాం. శీతోష్ణదతకాలేషు దీనా ద్రుమకంటకే నిర్మానుషే సమే మార్గే త్రాయి మాం వృషభధ్వజ. ఇచ్చేతత్ రుద్రకవచం పవిత్రం పాపనాశనం మహాదేవ ప్రసాదేన దుర్వాసో మునికల్పితం మమాఖ్యాతం సమాసేనానన భయం విదంతి క్వచిత్ ప్రాప్నోతి పరమారోగ్యం పుణ్యమాయుష్వర్ధనం. విద్యాదిలప్తే విద్యాం ధనాదిలప్తే ధనం కన్యాదిలప్తే కన్యం న భయం విదంతే క్వచిత్. అపుత్రో లభతే పుత్రం మోక్షాది మోక్షమాప్నుయాత్. త్రాయి త్రాయి మహాదేవ త్రాయి త్రాయి త్రయీమయ త్రాయి మాం పార్వతీనాథ త్రాయి మాం త్రిపురాంతక. పాసం ఖడ్గ దివ్యాస్త్రం త్రిశూలం రుద్రమేవ చ నమస్కరోమి దేవేశ త్రాయి మాం జగదీశ్వర. శత్రుమధ్యే సభామధ్యే గ్రామమధ్యే గృహంతరే గమనాగమనే చైవ త్రాయి మాం భక్తవత్సల.
త్వం చిత్తం త్వం మానసం చ త్వం బుద్ధిస్త్వం పరాయణం కర్మణా మనసా చైవ త్వం బుద్ధి సదా సదా. జ్వరం భయం చింది, జ్వర భయం చింది, గ్రహ భయం చింది, సర్వశత్రుని వ్యత్యాపి సర్వవ్యాధి నివారకం. అస్య రుద్రలోకం స గచ్చతి శ్రీ రుద్రలోకం స గచ్చతో నమైతి. ఇది శ్రీ స్కాందపురాణే దుర్వాస ప్రోక్తం శ్రీ రుద్రకవచం సంపూర్ణం. పార్వతీ పరమేశ్వర ప్రణమాస్తు. ఇది కార్తీక మాసం వస్తున్నది రుద్రకవచము. ఇది ఎవరైనా చదువుకోవచ్చు. చదువు కావాలన్న వాళ్ళు, ధనం కావాలన్న వాళ్ళు, ఆరోగ్యం కావాలన్న వాళ్ళు, విద్య ఏది కావాలన్నా కూడా శివుడు భోళాశంకరుడు, శివశివ అంటే చాలు ఇస్తాడు. ఆయన పుత్రుడు వినాయకుడు, వినాయకుడు కూడా అంతే. నాకు నిదర్శనం అయింది 2003లో వినాయకుడు. నా వినాయకుడు, నా వినాయకుడు అందరినీ రక్షించుగాక. లోకా సమస్త సుఖినో భవంతు. మీ శ్రీదేవి ఉంటా అమ్మా.